ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంతో అమ్మవారు శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ముస్తాబవుతుంది. భక్తులందరూ ఈ పీఠం దగ్గరికి వచ్చి ఎంతోమంది అమ్మవారి ఆశీస్సులు పొంది వారి కోరికలను చెప్పుకొని వెళ్తున్నారు. అన్న ప్రసాదాలకు ఏ ఒక్కరికి లోటు లేకుండా చేయాలని అమ్మవారిని ప్రార్థిస్తూ మీ నాగలక్ష్మి మాత.
మహాలక్ష్మి మహాసరస్వతి మాతలకు పాదాభివందనాలు, గురువు గారులకు పాదాభివందనాలు. ఓం అన్నపూర్ణాయ నమః, ఓం శివాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం భీమాయ నమః, ఓం పుష్ట్యే నమః, ఓం సరస్వతియే నమః, ఓం సర్వజ్ఞానాయ నమః, ఓం పార్వతీయే నమః, ఓం దుర్గాయ నమః, ఓం సర్వాణ్యే నమః, ఓం శివవల్లభాయ నమః, ఓం వేదవేద్యాయ నమః, ఓం మహావిద్యాయ నమః, ఓం విద్యాదాత్రే నమః, ఓం విశారదాయ నమః, ఓం కుమార్యే నమః, ఓం త్రిపురాయ నమః, ఓం బాలాయ నమః, ఓం లక్ష్మీయే నమః, ఓం భయహరిణ్యే నమః, ఓం భవాన్యే నమః, ఓం విష్ణు జనన్యే నమః, ఓం బ్రహ్మాది జనన్యే నమః, ఓం గణేశ జనన్యే నమః, ఓం శక్తియే నమః, ఓం కుమార జనన్యే నమః, ఓం శుభాయ నమః, ఓం భోగప్రదాయ నమః, ఓం భగవతియే నమః, ఓం భక్తాభీష్టప్రదాయిన్యే నమః, ఓం భవరోగ హరాయ నమః, ఓం భవ్యాయ నమః, ఓం శుభాయ నమః, ఓం పరమమంగళాయ నమః, ఓం భవాన్యే నమః, ఓం చంచలాయ నమః, ఓం గౌర్యే నమః, ఓం చారుచంద్ర కళాధరయే నమః, ఓం విశాలాక్షియే నమః, ఓం విశ్వమాతయే నమః, ఓం విశ్వవందయే నమః, ఓం విలాసిన్యే నమః, ఓం ఆర్యాయ నమః, ఓం కళ్యాణ నిలయాయ నమః, ఓం రుద్రాణ్యే నమః, ఓం కమలాసనాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం మత్త పీనస ప్రయోధరాయ నమః, ఓం అంబాయ నమః, ఓం సంహార మదన్యే నమః, ఓం మృడాన్యే నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం విష్ణు సంసేవితాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం బ్రాహ్మణ్యే నమః, ఓం సురసేవితాయ నమః, ఓం పరమానందాయ నమః, ఓం శాంతాయ నమః, ఓం పరమానంద స్వరూపిణ్యే నమః, ఓం పరమానంద ప్రదాయిన్యే నమః, ఓం పరోపకార నిరతాయ నమః. ఓం పరమాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పూర్ణచంద్రవదనాయ నమః. ఓం పూర్ణచంద్ర నిభాంశుకయే నమః. ఓం శుభలక్షణ సంపన్నాయ నమః. ఓం శుభానంద గుణ వర్ణాయ నమః. ఓం శుభాయ నమః. ఓం సౌభాగ్య నిలయాయ నమః. ఓం శుభాదాయ నమః. ఓం రతిప్రియాయ నమః. ఓం చండికాయే నమః. ఓం చండమదనాయ నమః. ఓం చండదర్ప నివారిణ్యే నమః. ఓం మార్తాండ నయనాయ నమః. ఓం సాధ్వ్యే నమః. ఓం చంద్రాగ్ని నయనాయ నమః. ఓం సత్యే నమః. ఓం పుండరీకహరాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం పుణ్యదాయే నమః. ఓం పుణ్యరూపిణ్యే నమః. ఓం మాయాతీతాయ నమః. ఓం శ్రేష్టమాయాయ నమః. ఓం శ్రేష్టధర్మ వందితాయే నమః. ఓం అసృష్ట్యే నమః. ఓం శృంగార హితాయ నమః. ఓం సృష్టిహేతుక కపర్దిన్యే నమః. ఓం వృషభారూఢాయ నమః. ఓం శూలహస్తాయ నమః. ఓం స్థితిసంహారకారిణ్యే నమః. ఓం మందస్మితాయ నమః. ఓం స్కందమాతాయ నమః. ఓం శుద్ధచిత్తాయ నమః. ఓం మునిస్తుస్తాయ నమః. ఓం భగవతియే నమః. ఓం దాక్షాయ నమః. ఓం దక్షద్వర వినాశిన్యే నమః. ఓం సర్వార్ధదాత్రే నమః. ఓం సావిత్రే నమః. ఓం సదాశివ కుటుంబిన్యే నమః. ఓం నిత్యసుందర సార్వాంగయే నమః. ఓం సచ్చిదానందలక్షణ్యే నమః. ఓం సర్వదేవత సంపూజితాయే నమః. ఓం శంకరప్రియవల్లభాయే నమః. ఓం సర్వధారాయ నమః. ఓం మహాసాధ్యే నమః. ఓం శ్రీ అన్నపూర్ణాష్టకం సంపూర్ణం.
హుహు.
నాగమ్మ తల్లి. ఎక్కడేమో కాళికాదేవి, ఇక్కడ అమ్మవారు నాగమ్మ తల్లి.
హ్మ్. హ్మ్. నాగమ్మ తల్లి.
నాగమ్మ తల్లికి అన్ని షోడోపచార పూజలన్నీ చేసుకుంటూ అమ్మవారికి అన్ని సమర్పించుకుంటూ చేస్తున్నాం.
హ్మ్. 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 హుహు.
అది
అబ్బా!
ఓం అన్నపూర్ణదేవి కదా ఇవాళ.
హ్మ్.
ఇవాళ అన్నపూర్ణాదేవిగా అమ్మవారిని అలా పెట్టుకున్నాను.
హ్మ్. అలా చేశారు. ఆహా! హ్మ్.
అంటే ఈ దండ మళ్ళీ వేశాను.
అదే. అదే. అదే.
ఈ దండ వేస్తే కొంచెం
అర్థమవుతుంది. ఆ! కలపకండి.
అంటే కనబడుతుంది.
ఆ! ఆ! ఇలా మీ ఒంటి మీదకొస్తారా?
వస్తారు. ప్రశ్న చెప్పమన్నా చెప్తాను. అది కొంచెం ఆరతి అయిపోతే.
ఆహా!
నాగలక్ష్మీదేవి నమో నమస్తే. నమో భవాని త్రిశక్తి పీఠం నమో నమస్తే. నమః వినాయక గణాధిపతి నమో శివాయ. ఓం నమ శివాయ.
హ్మ్.
నాగేంద్రాయ నాగాభరణాయ నాగరాజాయ నాగలోకాయ. ఇక్కడ మళ్ళీ ఈ కలశము ఇప్పుడు మనం ఇప్పుడు పెట్టామన్నమాట.
హ్మ్.
దాని దసరా నవరాత్రులప్పుడు ఈ కలశాన్ని అమ్మవార్లు ఇక అక్కడ కలశం ఉంటుంది మనకి, ఇక్కడ కలశం అయితే ఈ నవరాత్రుల కోసం పెట్టాము ఇది.
హ్మ్. ఆహా! ఆహా! ఈ కలశాన్ని పెట్టారు. ఆహాహా! హ్మ్. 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 ఈ అమ్మవారు ఎప్పుడు ఇలాగే ఉంటారు.
ఈ అమ్మవారు ఎప్పుడు ఇలాగే ఉంటారు. ఈ పీఠం పీఠం ఇలాగే ఉంటుంది.
ఇలాగే ఉంటారు. హుహు.
ధూపం మార్గ్యాభ్యామి ఓం సర్వశక్తి నమో నమః. ఓం సర్వశక్తి ఓం సర్వశక్తి నమో.
హుహు.
ముందుకు రండి. పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. ప్రకృతి వికృతి విధ్యానం సర్వప్రదం సర్వధనం
నీవమ్మా మా అమ్మవు నీవమ్మా, పసుపు కుంకుమ చలగ చూసి.
ఈరోజు నాగలక్ష్మి అమ్మవారి దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి తాంబూలం సమర్పించుకుంటున్నాము. ఆ తల్లి చల్లని ఆశీర్వాదంతో మీరందరూ కూడా సకల కుటుంబాలతో ఆ తల్లిని ఒక నమస్కారం చేసి ప్రత్యక్షంగా ఆవిడ దీవెనలు పొందాలని సుత అందరం కోరుకుంటున్నాము. భక్తులు మళ్ళీ మళ్ళీ అమ్మవారిని దర్శించుకోవటానికి రావలెను.
గిన్నె అలా పెట్టు.
దేవి అవతారంలో ఉన్న అమ్మవారికి దద్దోజనం సమర్పిస్తున్నాను.
వాచ దేవం గౌరీపుత్ర వినాయకం భక్తాస్మరే కామాయ కామర్థ సిద్ధయే.
నైవేద్యం సమర్పయామి. అన్నపూర్ణాదేవికి నైవేద్యం సమర్పయామి.
ప్రథమం వక్రతుండాయ ఏకదంతం తృతీయకం తృతీయం కృష్ణ పింగాక్షం గతవర్ధం చతుర్థకం లంబో
దేవి అర్పణం.
తల్లివి నీవమ్మా, మా అమ్మవు నీవమ్మా, కావరావా కనక కావరావా కనకదుర్గా మము బ్రోవకరావమ్మా, అమ్మా మెల్లమెల్లగరావమ్మా, మెల్లగరావమ్మా, చల చల్లగరావమ్మా. బోలో మాతా కీ జై.
తీసుకోండి.